హాయ్ అండి, ఈ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ క్రీమ్ తయారు చేద్దామా? ఇది కర్బూజా ఐస్ క్రీమ్ అండి, చాలా బాగుంటుంది. చాలా మనకి ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది కదండి. దీన్ని సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో చెప్తాను. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ సమ్మర్లో పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి, బయట ఐస్ క్రీమ్స్ తినకుండా ఉంటారు. దీనికి ప్రాసెస్ ఎంతో స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ దీనికి కర్బూజా తీసుకోవాలండి. కర్బూజాని మనం లోపల నేను హాఫ్ పీస్ తీసుకున్నాను. ఫుల్ తీసుకుంటే కనుక మీరు ఈ ప్రాసెసే చేసేయండి. ఇందులో నేను హాఫ్ తీసుకుని ఇందులో గింజలు తీసాను. ఫుల్ కాయ అయితే పైన మాత్రం చిన్న ముక్క తీసేసి ఈ విధంగా గింజలు తీసేసుకోండి. తీసేసుకొని మనకి ఇప్పుడు ఇందులో ఉన్న ఇది ఉంది మొత్తం దీంట్లో ఉన్న గుజ్జు అంతా దీన్ని అయితే మనం తీసేసుకోవాలి. స్పూన్తో కానీ ఏ చాక్తో కానీ సింపుల్గా వచ్చేస్తుందండి. తీసేసి ఈ గుజ్జు అంతా మనం సెపరేట్ చేసేయాలి, గింజలు మాత్రం ఉంచకూడదండి. ఇలా సెపరేట్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనము తీసిన ఈ కర్బూజా గుజ్జుని మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఇది మనకి మనకి ఒక బౌల్లో తయారైంది కదా, దీన్ని పక్క తీసుకుందాం. ఈ గుజ్జుని అయితే మిక్సీ వేసేసుకోవాలి. ఫస్ట్ ఇది మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులోని మనకి ఈ తీపి బట్టి కర్బూజా తీపిని చూసుకొని అప్పుడు మీరు షుగర్ వేసుకోండి. షుగర్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఐస్ క్రీమ్ కాబట్టి. వేసేసుకొని దీంట్లోని ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. అదే కనుక మీకు ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలమేగడ ఉంటుంది కదండి, పాలమేగడ ఈ మాత్రం క్వాంటిటీ తీసుకోండి. ఫ్రెష్ పాలమేగడ తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలని చిన్న చిన్న ముక్కలు ఉండిపోయినా గింజలు లాంటివి మనం చూసుకోకుండా ఉంచేసిన ఇవి ఫిల్టర్ అయిపోతాయి కదండి. ఇప్పుడు ఈ పల్పుని మనం అయితే ఈ కర్బూజా పీస్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీని మీద మనం కవర్ చేయడానికి అల్యూమినియం ఫాయిల్ కానీ, లేకపోతే నా దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేదు కాబట్టి ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కవర్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని దీనిపైన ఇలా పెట్టి రబ్బర్ పెట్టేసుకున్నాను. ఒక మే ఒకవేళ మీరు ఫుల్ కాయ తీసుకుంటే కనుక పైన ఉన్న క్యాప్ ఉంటుంది కదా చిన్న ముక్క, ఆ ముక్క పెట్టేస్తే సరిపోతుంది. ఆఫ్ అయితే ఇలా చేసుకోండి. చేసేసుకొని దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్తారు కానీ ఓవర్ నైట్ కదండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెడితేనే ఇది మనకి బాగా కూల్ అవుతుంది రిఫ్రిజిరేటర్లో. నేను ఈరోజు మార్నింగ్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ తీసానండి. తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ మధ్యలో నేను అసలు దీన్ని అయితే ఓపెన్ చేయలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనం డీప్ ఫ్రిడ్జ్ అనేది ఫుల్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా మనకి గడ్డ కట్టేసింది లోపల. ఇలా కూడా మనం స్పూన్తో తీసి తీసుకోవచ్చు, లేకపోతే మనము కాయలా కట్ చేసుకోవాలంటే కనుక ఇలా చాక్తో కట్ చేసుకోవాలి. మీకు కట్ అవ్వకపోతే కనుక దీన్ని ఒక్కసారి చాక్ని బాగా వేడి చేసి దాంతో కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది కనుక తింటే కనుక ఇంకోసారి కూడా ఇలాగే తయారు చేయాలనుకుంటారు, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.